वेदः स नः पर्षदति दुर्गाणि विश्वानावेव सिन्धुम् दुरिता।
पद्मे स्थितां पद्मवर्।
శ్రీ మహాకాళహాంతికే నమో నమః.
చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసెని ఉయ్యాల ఉయ్యాల పదము ఉయ్యాల.
వర్ణింపనరుధాల ఉయ్యాల బోలి బ్రహ్మాండంబు వాసనాధులకు కన్నుల పండు ఉయ్యాల ఉయ్యాల మందుండ నీ భాశ్వరి శ్రీలలితా కళామయ రూపిణి ఆగమ వెంకట నటరాజ మనోహరేశ్వరి ఆగమ వేద కళామయ అఖిల చరాచర నటరాజ మనోహరి.
సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మహాదేవి శ్రీక్షేదాభ్యో శూరభుజాంతి వృక్షదేదాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం ద్రవయామి గంగోర్మనే దక్షిణాం ద్రవయామి అజ్ఞానం ద్రవయామి కంధద్వారా ఆధారవ్య నమః. నిరహంకారాయ నమః. శంకర్షాయ నమః. పతివే నమో నమః. శ్రీ అందరూ చెప్పండి. శమీ శమీయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శని. అమ్మ దూరంగా దూరంగా చూడండి అమ్మ, చెట్టుకు దూరంగా ప్రియదర్శని చెప్పండి. శమీ శమీయతే పాపం శని శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. చెప్పండి. శమీ శమీయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. చెప్పండి. శమీ శమీయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి. చెప్పండి. శమీ శమీయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఆకులు ఎవరు దేవతమ్మ ఒక నిమిషం లోపలికి వెళ్ళిపోండి. అమ్మవారికి ఈనాడు వచ్చిన తర్వాత ఆ జెండా తీసుకోవాలి అందరూ.
శని శనీరే పాదం శని శత్రు వినాశనం అర్జునస్య జగద్ధారి రామస్య ప్రియదర్శిని. పర్వదినాన ఆ కార్యక్రమాలు మనందరం జరుపుకున్నాము. ఇంకొక రెండు రోజులు పూర్తయిపోతే అమ్మవారి ఊరేగింపు ఏర్పాటు అవుతుంది. అనంతరంతో విజయదశమి నాడు అమ్మవారు మళ్ళా సాగనంపే ఏర్పాట్లుంటాయి. ఓంకార క్షేత్రంలో జరిగేటువంటి కార్యక్రమాలు, దేవి నవరాత్రుల కార్యక్రమాల గురించి ఏ విధంగా కూడా కాదు, ఒక పుష్పాల గురించి కాదు, ఒక అలంకారం గురించి కాదు, ఇక్కడికి వచ్చే భక్తుల గురించి కాదు, ఇక్కడికి వచ్చే ఆడవాళ్ళ గురించి కాదు, వాళ్ళు చేసి సహకరించే విధానం గురించి కాదు, కమిటీ వాళ్ళు చేసే కార్యక్రమాల గురించి కాదు, ఏది వెనక కూడా తగ్గకుండా ఉండే విషయాల గురించి కాదు, ప్రతి విషయం కూడా వాళ్ళు శ్రద్ధగా తీసుకొని ఎంతో వైభవపేతంగా జరిపిస్తున్నారు. నేను మొట్టమొదటిసారిగా ఇక్కడే చూస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా వాళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆలయంలో మా అన్నయ్య గారే అర్చకులు. నాకు ఇదివరకు దూరంగా ఉండేవాళ్ళు, ఇప్పుడు మా ఇంటికి దగ్గరగా వచ్చారు. ఈ కార్యక్రమానికి నాకు ఆయన చాలా సహకరిస్తూ వచ్చారు ఎన్నో విధాలుగా, కార్యక్రమాలు రీత్యానే కాదు అన్ని విధాలుగా. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇంతకన్నా బలోపేతంగా మీరందరూ మారి దేవి శరన్నవరాత్రుల్లో కార్యక్రమాలు భాగంగా అభిషేకాలు, హోమాలు, కుంకుమార్చనలు, ఇలాంటి ఉంజల సేవలు, తర్వాత అమ్మవారి ఉద్వాసనలు, ఇలా పలు రకాల కార్యక్రమాలు ఎంతో వైభవపేతంగా జరుగుతుంటాయి. అంతేవిధంగా తెలంగాణ పండుగ బతుకమ్మ వేడుకలు అత్యంత వైభవపేతంగా ఈ ఓంకార క్షేత్రం వాళ్ళు చాలా బాగా నిర్వహిస్తారు. మీరందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలి. ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్న యాదగిరి గౌడ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ యొక్క ఓంకార క్షేత్రం జరిగే పూజలలో పాల్గొంటూ సహకరిస్తూ హోమంలో కూడా ఒకరో ఇద్దరు వస్తుంటారులే, అందరి పనులు ఉంటాయనుకుంటాం. సరస్వతి హోమం, రుద్ర హోమం, చండీ హోమం, గణపతి హోమం, చాలా మంది మగవాళ్ళు అయితే వెనకాల చాలా మంది కూర్చున్నారు, వాళ్ళందరూ కూడా హోమంలో పాల్గొన్న వాళ్ళే. చాలా సంతోషకరం అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహం కలిగి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం దయచేసి నన్నే పిలవండి, నేనే పూజలు చేస్తాను. శుభమస్తు.
గారికి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించినటువంటి దేవి నవరాత్రులు ఉత్సవాలకి మన గురువు గారు, మన రాఘవ శర్మ పంతులు గారు ఎంతో అద్భుతంగా పూజలు ఇక్కడ ఈ గుడికి వస్తే మనం ఎక్కడ ఉన్నట్టు, తిరుపతికి వెళ్తే ఎట్లా ఉంటుందో ఈ గుడికి వస్తే కూడా అదే మాదిరిగా ఇక్కడ అంత భక్తితో అందరూ కూడా ఇక్కడ వచ్చిన ఆడపడుచులు కూడా చాలా చక్కగా మరి ఉంటారు.
అర్చకుంభవర్చవ ఓం యో వేదాం బ్రహ్మణో వేదాం తతో తస్మై బ్రహ్మవ బ్రహ్మాగ ఆయుర్వేదం ప్రదాంతదో భాగవేవేనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషోద్ధరేత్ యావ పూర్వే. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాకాళీ మహావిద్య మహాసర్వ దుర్గాపరదేవ్యై నమో నమః. రాజాదేవ్యై నమో నమః. వేదోక్త నమస్కారాం సమర్పయామి. పరం ప్రకటాని చ తాని తాని పునశ్యంతి ప్రదక్షిణరే పరే పాదోహం పాపకర్మాహమ సంభవః.
లక్ష్మికి నీరజాల.